ఆయనకి ఏ ఆపద రాదు నాకు నమ్మకం. అయినా సరే ఎందుకైనా మంచిది, ఆపద వచ్చినప్పుడు ఎవరమైనా అమ్మని పట్టుకోవాలి, గుర్తుపెట్టుకోండి. శంకరాచార్యులు వారు గొప్ప శ్లోకాలు 4 రాశారు, మామూలు శ్లోకాలు కాదు, 4 ఆణిముత్యాలు. ఈ శ్లోకములు మీరు కంఠస్థం చేసుకోవాల్సిన శ్లోకాలు అన్నమాట. అందులో ఒక్క శ్లోకం మీకు చెబుతాను. ఆపది కింకరణీయం, ఆపద వచ్చింది అప్పుడు ఏమి చెయ్యవలెను. ఆయన ఏం చేస్తారంటే శంకరాచార్యులు వారు ప్రశ్న సమాధానం, మళ్ళీ ప్రశ్న సమాధానం, అలా 4 పాదాలతో రాశారు. ఆ ఛందస్సుకి ఆర్య అని పేరు. అదే తెలుగులో కందంగా మారింది కొంచెం తేడాతో. ఆపది కింకరణీయం, ఆపద యందు కింకరణీయం ఏమి చేయవలెను. ఇప్పుడు ప్రశ్నకి సమాధానంగా రెండోసారి ఏమన్నాడు? స్మరణీయం చరణయుగళమంబాయాః. వెంటనే అమ్మవారిని, జగదంబని, అంబికని, దుర్గని, పార్వతిని భక్తితో స్మరించండి. ఇదేమిటండి, ఆపద వస్తే ఏం చెయ్యాలంటే అమ్మవారి పాదాలను స్మరించమంటావు, అమ్మవారిని స్మరిస్తే మాకు వచ్చే లాభం ఏమిటని మళ్ళీ ఆయనే ప్రశ్న వేశాడు. తత్స్మరణం కింకురుతే, అమ్మని స్మరిస్తే, అమ్మ పాదాలని స్మరిస్తే ఆవిడేం చేస్తుంది? వెంటనే కింద ఏమన్నారో తెలుసా? అయ్యో బాబు, ఏం అద్భుతంగా రాశాడండి. తత్స్మరణం కింకురుతే బ్రహ్మాదీనపి చ కింకరీ కురుతే, బ్రహ్మ వంటి దేవతలను సేవకులను చేస్తుందిట. మళ్ళీ మనకు అనుమానం రావాలి కదా, ఆపద వచ్చింది ఏం చెయ్యాలంటాడు ఆయనే, అమ్మ పాదాలని స్మరించంటాడు. స్మరిస్తే ఏమవుతుంది అంటే బ్రహ్మదేవుడు నీకు సేవకుడు అవుతాడు. మేము ఆపదలోంచి బయటపడాలి బాబోయ్ అంటే బ్రహ్మని పట్టుకొచ్చి సేవకుడిని చేస్తే మాకేం లాభం అంటావేమో, అందులోనే ఉంది అంతరార్థం. ఇప్పుడు ఇవాళ మనకు ఆపద ఎందుకు వస్తుంది, లేక సుఖం ఎందుకు వస్తుంది? ఒక వ్యక్తికి ఇల్లు ఎలా వస్తుంది, ఇల్లు ఎలా పోతుంది, పెళ్ళి ఎలా అవుతుంది, ఈ భర్త భార్య ఎలా దూరం అవుతున్నారు? వీటన్నిటికీ మూల కారణం బ్రహ్మ రాసిన రాత. బ్రహ్మ ఏం చేస్తాడు మనకి? నుదుటి రాత రాస్తాడు. ఆ రాతని ఎవ్వడం మార్చలేం మనం. లలాట లిఖిత రేఖ పరిమార్ష్టుం నశక్యతే, నుదుట రాయబడిన గీతని మార్చడం మన వల్ల కాదు. ఇప్పుడు అమ్మని ప్రార్థిస్తే అమ్మ ఏం చేసింది? అంత బ్రహ్మని, ఎవ్వడికీ సేవ చెయ్యని బ్రహ్మని కింకరుణ్ణి చేసిందిట. కింకరుడు అంటే ఏమిటో తెలిసిన? చేతులు కట్టుకుని కింకరోమి ఇతి పృచ్ఛతి ఇతి కింకరః, ఏం చెయ్యమంటావు ఏం చెయ్యమంటావు అని చేతులు కట్టుకుని ఆజ్ఞాపించమని కోరేవాడిని కింకరుడు అంటారు. వాడు కింకరుడు అంటే అంతేగాని రౌడీలాగా ఇలా నిలబడి గురువుగారు వస్తూ ఉంటే వెనక ముందు చూడకుండా వెళ్ళేవాడిని వాడిని కింకరుడు అనరు. మన అదృష్టవశాత్తు నిజంగా శంకరాచార్యులు ఈ గొప్ప శ్లోకం రాశారు. బ్రహ్మదేవుణ్ణి కూడా అమ్మవారి యొక్క స్మరణ చేయగానే ఆవిడ పట్టుకొచ్చి మన దగ్గర నిలబెట్టి, బ్రహ్మ ఈ రోజు నుంచి వీళ్ళకి నువ్వు కింకరుడివి అంటే వాళ్ళు ఏం చెబితే అది చెయ్యి అంటుందిట. అప్పుడు మనం ఏం చేయొచ్చు? బ్రహ్మ ఈ పూట నాకు ఆపద ఇచ్చావు, ఈ ఆపదలన్నీ తొలగించు అంటే నువ్వు పాతరాత తొలగించి పాతరాతంతా తుడిచేయి అంతే.
గోడ మీద రాసినటువంటి శుద్ధముక్క రాతను ఏం చేస్తాం? డస్టర్ పెట్టి తుడిచేస్తాం. అలా తుడిచేయి, కొత్త రాత రాయి. ఏం రాస్తావు? ఈ రోజు నుంచి మాకు కష్టము లేకుండా సుఖం కలిగేటట్టు రాయి అని మనం బ్రహ్మదేవుడు మన కింకరుడు గనక ఆజ్ఞాపించి చేయించుకోవచ్చు. అప్పుడు ఏమవుతుంది? కొత్త రాత వస్తుంది. కొత్త రాత వస్తే ఈ పాత కష్టాలు పోతాయి. ఒక్క శ్లోకంలో చెప్పాడు ఆయన. అంటే బ్రహ్మ ద్వారా మన బతుకునే మార్చుకునేలా చేస్తుంది అమ్మ. అందుకని ఆపద వస్తే ఎట్టి పరిస్థితుల్లో ఏం చేయాలి? ఇంకెవ్వరిని వద్దట, అమ్మనే పట్టుకో. అది కృష్ణుడు చేసి చూపించాడు. ద్వారకా నగర వాసులంతా చేశారు. అందుకనే ఇంత ఆలయం ఉన్నా శారదా పరమేశ్వరీ దేవస్థానం అనే టైటిలే పెట్టారు వీళ్ళు. అసలు రహస్యం అది, ఇంకో టైటిల్ పెట్టలా. ఇప్పుడు వెంటనే వీళ్ళు ఏం చేశారు? కృష్ణుడు 20